INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. మంచిర్యాల HB గెస్ట్ హౌస్లో జరిగిన TUCI మంచిర్యాల జిల్లా ప్రథమ మహాసభలో TUCI జిల్లా కార్యదర్శి జాడి దేవరాజ్ జెండా ఆవిష్కరణ చేయగా CPIML mass line Prajapantha రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు నంది రామయ్య ప్రారంభ ఉపన్యాసం ఇచ్చారు. ముఖ్య వక్తలుగా TUCI రాష్ట్ర నాయకులు తోకల రమేష్, CPIML mass line Prajapantha Karimnagar ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్, మంచిర్యాల హమాలీ సంఘం అధ్యక్షులు సిహెచ్ లక్ష్మణ్, కార్యదర్శి బి రామచందర్, కార్మికుల ఐక్యవేదిక ఈదునూరి రమేష్, మాచర్ల సదానందం, నరెడ్ల శ్రీనివాస్, సహాయ కార్యదర్శి గుజ్జుల సత్యనారాయణ రెడ్డి హాజరై మాట్లాడుతూ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను సవరణ పేరిట కార్మికులను పెట్టుబడిదారులకు కట్టు బానిసలుగా చేసే మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని, మా ఈ సభల్లో ప్రధానంగా దేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చిస్తున్నామని, ఈ సభలకు తెలంగాణలోని సింగరేణి, బీడీ, మున్సిపల్, భవన నిర్మాణం, గ్రామ పంచాయతీ, మధ్యాహ్న భోజన పథకం, మిషన్ భగీరథ, ఆశా, అంగన్వాడీ తదితర రంగాల నుండి కార్మికులు పాల్గొంటున్నారని, దేశంలో సంఘటిత అసంఘటిత రంగ హక్కులను హరిస్తున్న తరుణంలో ఈ మహాసభలు జరుగుతున్నాయని వారి తరపున TUCI పోరాడుతుందన్నారు. జూన్ 21, 22 తేదీల్లో నిజామాబాద్లో జరిగే రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో TUCI జిల్లా నాయకులు గూడూరు వైకుంఠం, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు గుమ్మడి వెంకన్న, మోరా ప్రభాకర్, మొట్టాల మల్లేష్, సద్దుల దేవయ్య, మున్యంపల్లి సది, మహమ్మద్ సాదిక్, సిహెచ్ మల్లేష్, ఆకుల భూమయ్య, బాబురావు, సుగుణ తదితరులు పాల్గొన్నారు.
విప్లవాలకు పుట్టిగడ్డగా ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా కేంద్రంలో Trade Union Centre of India Mancherial జిల్లా ప్రథమ మహాసభ ఈనాడు జరుపుకున్నది. మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపైన ఈ మహాసభ పోరాట కర్తవ్యాలను రూపొందించుకున్నది. నేడు అనుసరిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన బలవంతంగా తెచ్చినటువంటి కార్మికులను కట్టుబానిసలుగా చేయనున్నటువంటి లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా బలమైనటువంటి కార్మిక ఉద్యమ నిర్మాణం జరగాలి. అప్పుడే మోడీ ప్రభుత్వ విధానాలను అడ్డుకోగలుగుతాం. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి బడా పారిశ్రామికవేత్తలకు ఊడిగం చేసేటువంటి విధంగా, ఆదాని అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి విధంగా 10 గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ప్రయత్నాలు మొదలుపెట్టింది. దానికి వ్యతిరేకంగా ఈ జిల్లా కేంద్రమే ఉద్యమాలకు కేంద్రంగా ఉన్నటువంటి మంచిర్యాల జిల్లానే ఈ రాష్ట్ర కార్మిక వర్గానికి ఆదర్శంగా నిలిచి బలమైనటువంటి కార్మిక పోరాటాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ నేపథ్యంలోనే నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ కేంద్రంలో 21, 22 తేదీల్లో TUCI రాష్ట్ర ప్రథమ మహాసభ కూడా జరగబోతున్నది. భవిష్యత్తులో బలమైనటువంటి కార్మిక ఉద్యమాల నిర్మాణమే లక్ష్యంగా ఈ మహాసభలు జరుపుకుంటున్నాం. కార్మిక వర్గం అంతా కూడా ఐక్యంగా మోడీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన, ప్రజా వ్యతిరేక విధానాలపైన బలమైన కార్మిక పోరాటాలు నిర్మించేందుకు ముందుకు రావాలని TUCI రాష్ట్ర కమిటీ పిలుపునిస్తూ ఉన్నది.
Trade Union Centre of India జిల్లా ప్రథమ మహాసభ నిర్వహించుకున్నాం. ఈ యొక్క మహాసభలో గత ఉద్యమాలను, గత కార్మిక పోరాటాలను సమీక్షించుకొని భవిష్యత్ కార్యాచరణ, భవిష్యత్ ఉద్యమాల కోసం చర్చించి ఈరోజు భవన ఇతర నిర్మాణ కార్మిక వర్గం, హమాలీ రంగం, మున్సిపాలిటీ కార్మిక వర్గం, అదే విధంగా వర్తక వాణిజ్య రంగాలలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గాల కోసం కార్మిక వర్గాలను చైతన్యవంతం చేస్తూ భవిష్యత్తులో ప్రజా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలు నిర్మించడానికి కోసం ఈ యొక్క మహాసభ తీర్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా కార్మిక వర్గం మొత్తం కూడా పోరాటాలకు సిద్ధపడాలని చెప్పేసి ఏదైతే 44 కార్మిక చట్టాలు 4 కోడిగా విభజించి మోడీ ప్రభుత్వం ఏదైతే కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా 4 కోట్లు విభజించి కార్మిక వర్గాన్ని వెట్టి బానిసలుగా మార్చే ధోరణి ఏదైతుందో దానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాటాలకు సిద్ధపడాలని చెప్పేసి, అదేవిధంగా కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు నిరంతరం ఉన్నాయి, వాటిని పరిష్కరించే దిశలో టీయూసీగా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.